Audio Jungle.
Vikarabad municipal పరిధిలోని ఎన్నేపల్లిలో తోట ఎల్లమ్మ తల్లి సహిత పరశురామ నాగప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది అని ఆలయ పునర్నిర్మాణకర్త, మాజీ కౌన్సిలర్, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ కిసాన్ సెల్ ప్రెసిడెంట్ జె రత్నారెడ్డి తెలిపారు. ఈ నెల ఏడవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు నాగప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరుగుతుందన్నారు. ఏడవ తేదీన ఉదయం ఆ ఎనిమిది గంటలకు గోపూజ, ధ్వజారోహణంతో కార్యక్రమం ప్రారంభమవుతుంది అని ఆయన అన్నారు.
ప్రతిరోజు భజన కార్యక్రమంతో పాటు ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయన్నారు. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
ఎన్నపల్లి ప్రాంతం లోపల, వికారాబాద్ ప్రాంతం లోపల కూడా తోట్ల ఎల్లమ్మ తల్లి దేవస్థానము శిథిలావస్థ లోపల ఉండే, చాలా చిన్నగా ఉండే, శిథిలావస్థలో ఉండే. ఆ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఓ పట్టుదలతోని ఈ ప్రాంతం లోపల ఎల్లమ్మ తల్లి దేవాలయం కట్టాలని చెప్పి నిశ్చయించుకొని దేవాలయ నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా విగ్రహ ప్రతిష్టానం ప్రతిష్టాపన ఉంది. ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల లోపల, మార్చి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల లోపల ఏడు ఎనిమిది హోమగుండాలు ఉంటాయి. తొమ్మిది తారీఖు లోపు ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. అదేవిధంగా పరశురామ విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. అదేవిధంగా నాగుల ప్రతిష్టాపన కూడా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం లోపల ఉన్న గంగారం కానీ, దన్నారం కానీ, వికారాబాద్ కానీ, చిట్టంపల్లి కానీ, గుడిపల్లి కానీ, బూరుపల్లి కానీ, ఎన్నపల్లి కానీ ఈ గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమం లోపల పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలపడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎల్లమ్మ తల్లి చాలా మహిమగల తల్లి, అందరికీ తెలుసు. ఈమె ఎంత మహిమన్నది ఈ ప్రాంతవాసులకు అందరికీ తెలుసు. కాబట్టి చాలా కష్టంతో ఈ నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణం లోపల అందరికీ కూడా సహాయ సహకారాలు తీసుకోవడం జరిగింది, దాతలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టాపన మాత్రము ఈ ప్రాంతంలో అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మీడియా ముఖంగా తెలపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ రాష్ట్ర శాసన అధ్యక్షులు రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తు లోపల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా లోపల ఉన్నటువంటి అతిథులు, ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, అదేవిధంగా కాలే యాదయ్య, మనోహర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి గారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ చేవెళ్ళ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, మరి లో లోకల్లో ఉన్నటువంటి వికారాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అందుకబట్టి అందరం కూడా పెద్ద ఎత్తున నిర్మాణ కార్యక్రమం అయిపోయింది కాబట్టి విగ్రహ ప్రతిష్టాన ప్రతిష్టాపన రోజు అందరూ ఉండాలని చెప్పి కూడా మీడియా ముఖంగా అందరికీ కూడా కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేద పండితులు, రామ్ మందిర్ పంతులు కృష్ణ పంతులు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేద పండితులను పిలిపించి అందరితోని వేద మంత్రాలతోని బీజాక్షరాలతోని ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అతిథులుగా మాజీ జెడ్పీ చైర్మన్ కాసాని జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా మాజీ మా మాజీ మాత్యులు ఏ చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు ఈ కార్యక్రమం లోపల పాల్గొంటారు. కాబట్టి మీరందరూ కూడా రావాలని.